ఇజ్రాయెల్ హెజ్బొల్లాల మధ్య భీకర దాడులు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్ తాజాగా జరిపిన వైమానిక దాడుల్లో హమాస్కు చెందిన కీలక నేత, ఆయన కుటుంబ సభ్యులు మృతి చెందినట్లు సమాచారం. ఉత్తర లెబనాన్లో ట్రిపోలీలోని పాలస్తీనా శరణార్థుల శిబిరంపై ఇజ్రాయెల్ వైమానిక దాడులు జరిపింది. ఈ దాడుల్లో హమాస్కు చెందిన అల్ ఖసమ్ బ్రిగేడ్ సాయుధ విభాగంలో సభ్యుడైన సయీద్ అతల్లా మృతి చెందారు. ఈ దాడుల్లో అతల్లాతో పాటు ఆయన ముగ్గురు కుటుంబ సభ్యులు సైతం ప్రాణాలు కోల్పోయినట్లు సమాచారం. ఈ మేరకు హమాస్కు చెందిన మీడియాతో పాటు ఇజ్రాయెల్కు చెందిన పలు వార్తా సంస్థలు సైతం ఇదే విషయాన్ని ధృవీకరించాయి. హమాస్ మిలిటెంట్ గ్రూపుల్లోని మరో అగ్రనాయకుడు మరణించారనేది అందులోని సారాంశం. లెబనాన్లో ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో ఇప్పటి వరకు 2000 మందికి పైగా మృతి చెందినట్లు తెలుస్తోంది. అందులో 250 మంది హెజ్బొల్లాకు చెందిన వారే ఉన్నారు. బీరుట్లోని ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో హెజ్బొల్లా చీఫ్ హసన్ నస్రల్లా మరణించారు. దీంతో ఇజ్రాయెల్పై ప్రతీకారంగా Iran 180 క్షిపణులతో విరుచుకుపడింది. ఈ దాడులకు ప్రతీకారం తీర్చుకుంటామని ఇజ్రాయెల్ సైతం పేర్కొంది. ప్రస్తుతం దానికి సంబంధించిన స్కెచ్ను రెడీ చేస్తున్నట్లు తెలుస్తోంది.